Telangana CM Revanth Reddy cine పరిశ్రమపై అయితే మాత్రం కొంత అసహనం వ్యక్తం చేశారు. సినీ పరిశ్రమకు బాధ్యత వహిస్తున్నటువంటి ఆ వ్యక్తులపై అయితే మాత్రం, కొంతమంది పెద్దలపై అయితే మాత్రం ఆయన అసంతృప్తిగా ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకంటే ఒక యుద్ధ నౌక, ప్రజా యుద్ధ నౌక అని పిలువబడేటటువంటి ప్రజా గాయకుడు గద్దర్ మరణించిన తర్వాత ఆయన పేరిట ఒక అవార్డుని ఇవ్వాలి అనే ఉద్దేశంతో నంది అవార్డుల ప్లేస్లో గద్దర్ అవార్డులు ఇస్తాము, దీనికి తెలుగు చలన చిత్ర పరిశ్రమ ముందుకు రావాలని చెప్పేసి గతంలో చెప్పడం జరిగింది. ఆయన చెప్పిన తర్వాత ఇంతవరకు కూడా ఆ ప్రతిపాదనకి సినీ పరిశ్రమ నుంచి స్పందన రాకపోవడంతో ఆయన అయితే మాత్రం ఒకంత అసహనాన్ని అయితే వ్యక్తం చేశారు, అసంతృప్తిని కూడా వ్యక్తం చేశారు. ఎందుకంటే నేనే అంటే వాళ్ళేమీ ప్రతిపాదించలేదు, నేనే ప్రతిపాదించి సినీ పరిశ్రమ ముందుకు రావాలని నేను విజ్ఞాపన చేసినా సరే వాళ్ళు ఇంతవరకు స్పందించకపోవటం కొంచెం అసంతృప్తికి గురి చేస్తుంది. ఇకనైనా సరే ఆ విన్నపాన్ని వాళ్ళు గ్రహించి రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పారు. ఎందుకంటే డిసెంబర్ 9న గద్దర్ జయంతి సందర్భంగా ఈ అవార్డులు ఇద్దామనేటటువంటి అంశాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే తీసుకురావడం జరిగింది. మొత్తానికి అంటే ఒక విధంగా చెప్పాలంటే అన్ని వర్గాల వారిని పిలిచి రేవంత్ రెడ్డి అయితే మాత్రం వారిని ప్రోత్సహించడం, అలాగే మీడియా రంగాన్ని అవ్వచ్చు, లేకపోతే సినీ పరిశ్రమ అవ్వచ్చు, లేకపోతే మిగిలినటువంటి IT రంగం అవ్వచ్చు, ఇట్లా అన్ని రంగాలకు చెందినటువంటి నిపుణుల్ని పిలిచి వాళ్ళని అభినందిస్తూ లేకపోతే వాళ్ళతో వాళ్ళని సత్కరిస్తూ చేస్తున్నటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు cm revanth reddy. ఈ కోవలోనే సినీ పరిశ్రమకు సంబంధించి ఒకానొక దశలో ఆయన కలవటానికి వచ్చిన ప్రతినిధులతోటి, ఆయన కలవటానికి వచ్చినటువంటి నటీనటులతోటి ఈ అంశాన్ని వారి ముందు ఉంచారు. ఇచ్చినప్పుడు సినీ పరిశ్రమకు సంబంధించినప్పుడు ఈ అవార్డులు ఇవ్వటం చాలా సంతోషకరం అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి తోటి మళ్ళొకసారి మీట్ అయ్యి చెప్పాల్సినటువంటి బాధ్యత సినీ పరిశ్రమకు చెందినటువంటి పెద్దలపై ఉంది. కానీ వాళ్ళు ఆ ప్రయత్నం చేశారో, వాళ్ళ షూటింగ్లు అవ్వచ్చు, రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తూ బిజీగా ఉన్నటువంటి తరుణంలో మరి రేవంత్ రెడ్డికి అయితే మాత్రం cm revanth reddy కొంచెం కోపం వచ్చినట్లుగానే ఉంది. మరి ఈ కోపాన్ని వాళ్ళు గ్రహించి మరి రేవంత్ రెడ్డి దగ్గరకు వచ్చి మా సమస్య ఇది, లేకపోతే రేపు ఏదైనా సమస్య వచ్చినా సరే రేవంత్ రెడ్డి, cm revanth reddy ఆయన పరిష్కరించాలి కాబట్టి సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి అంశాల్ని రేవంత్ రెడ్డి మరి చెప్పినటువంటి విజ్ఞాపనని వాళ్ళు స్వీకరిస్తారా, మరోపక్క ప్రతిపాదన ఏమన్నా రేవంత్ రెడ్డి ముందుకు తీసుకువెళ్తారా ముఖ్యమంత్రి దృష్టికి, ఇవన్నీ కూడా మనం చూడాల్సినటువంటి అంశం. కాబట్టి ఒక పక్క సినీ పరిశ్రమ ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అవ్వచ్చు, ఏవైనా అవ్వచ్చు, ఒక ముఖ్యమంత్రిగా ఒక పెద్దన్నగా ఆయన పరిష్కరిస్తారు. కాబట్టి అట్లాంటిది వీళ్ళు ఎందుకు ముందుకు రాకపోవడానికి గల కారణాలు ఏంటి అంటే, ఒక తెలంగాణ జాతిరత్నం అయినటువంటి గద్దర్ పేరిట మేము ఇస్తాము అవార్డులు, నంది అవార్డుల ప్లేస్లో గద్దర్ అవార్డులు ఇస్తామన్నప్పుడు ఎందుకు రాలేదు, ఇప్పటి వరకు మౌనంగా ఉన్నది కూడా సీఎం అయితే ఆరా తీస్తున్నట్టు తెలుస్తుంది. ఇకనైనా సరే సీఎంకి కోపం వచ్చింది కాబట్టి, సీఎం అసహనం వ్యక్తం చేశారు కాబట్టి ఇకనైనా సరే చలనచిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి నాయకులు మరి రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్తారా? మరోపక్క సమస్యలు అవ్వచ్చు, ఏదైనా సినీ పరిశ్రమకు సంబంధించినటువంటి సమస్యలు అవ్వచ్చు, ఏదైనా సరే వాళ్ళకి సినిమా టికెట్ల రేట్ల విషయం అవ్వచ్చు, లేకపోతే ఏదైనా సరే సినిమా రిలీజ్ అవ్వచ్చు, ముఖ్యమంత్రిని కలుసటం, లేకపోతే ఆ సంబంధించినటువంటి మంత్రిని కలిసి ఆ విజ్ఞాపన పత్రాలు అందించడం, అలాగే మా సినిమాకి టికెట్ పెంచుకోవడానికి, రేటు పెంచుకోవడానికి అవకాశం ఉందని చెప్పేసి ఇంత ప్రాధేయపడేటటువంటి సినీ నటులు అవ్వచ్చు, సినీ దర్శకులు అవ్వచ్చు, లేకపోతే సినీ నిర్మాతలు అవ్వచ్చు. మరి ఈ సమస్య గురించి, ఈ యొక్క అవార్డు గురించి ఎందుకు సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడలేదనేది ఇప్పుడు కూడా చాలామంది మదిలో తొలుస్తున్నటువంటి అంశం. కాబట్టి ఇకనైనా సరే సీఎం నేనే ఆ ప్రతిపాదించినప్పుడు ఇంతవరకు ఆ సినీ పరిశ్రమ నుంచి స్పందన లేదు, సినీ పెద్దల నుంచి స్పందన లేదని చెప్పేసి సాక్షాత్తు సీఎంఏ చెప్పారు. కాబట్టి ఇకనైనా సరే సినీ పరిశ్రమకు చెందినటువంటి ఆ పెద్దలైతే ఆ సీఎం రేవంత్ రెడ్డిని కలిసి ఆ యొక్క గద్దర్ అవార్డుల గురించి అయితే చర్చిస్తారని మనం ఆశిద్దాం.